మరి మన ప్రస్తుత పాఠశాల శ్రీ అశోక్ సింఘాల్ శిశు మందిర్ పేరుతో ప్రస్తుత పాఠశాల కూడా శ్రీ కృష్ణారెడ్డి గారు పూర్తిగా ముందుండి ప్రారంభించడం జరిగింది. మొదటి సంవత్సరం 55 మంది విద్యార్థులతో ప్రారంభమై ప్రస్తుతం 250 మంది విద్యార్థులతో పాఠశాల నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఎల్కేజీ నుండి 5వ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమంలో మరి విద్యాబోధన జరుగుతుంది. మరి 12 మంది ఆచార్యులు, 4 కర్మచార్యులు ప్రస్తుతం పనిచేస్తున్నారు. నేషనల్ ఎడ్యుకేషనల్ ప్రోగ్రాంలో భాగంగా మరి మన నూతన విద్యా విధానం ఆధారంగా ఆధారభూత విషయాలు, సదాచారం, సంగీతం, యోగా, శారీరక వంటి అంశాలలో మరి చక్కటి బోధనలను మరి అందించడం జరుగుతుంది. ఇక్కడ జిల్లా స్థాయిలో జ్ఞాన విజ్ఞాన మేళ.